రాజైనా బంటైనా మరణం అనేది ఎవ్వరినీ వదిలిపెట్టదు. దీనికి మనం కట్టుబడి ఉండాల్సిందే. ఏది పోగొట్టుకున్నా సంపాదించుకోగలమేమో కానీ మనుషులను పోగొట్టుకుంటే సంపాదించలేము కదా. ఒక్క నెల తేడాతో ఇద్దరిని పోగొట్టుకున్న మేము అత్తాకోడళ్ళం జీవోత్సవాల్లా బ్రతుకుతున్నాము. పిల్లల కోసం మా జీవితాన్ని సాగించి పోరాటం చేస్తున్నాము. జీవితం చాలా చిత్రమైనది. మరుక్షణంలో ఏమవుతామో, మన జీవితాలు ఎలా మారిపోతాయో, ఎలా తల్లకిందులు అవుతాయో కూడా మనకి ఊహకి అందదు. ఎంతటి గొప్ప వాళ్ళకైనా చివరి దశ అనేది ఎలా గడుస్తుంది, ముగుస్తుంది అనేదే ఒక ప్రశ్న. ఎందుకంటే వేల కోట్లకు అధిపతి అయిన సహారా సుబ్రతారాయి చనిపోతే నలుగురు కొడుకులు ఒక్కళ్ళు కూడా చూడటానికి కూడా రాలేదు. ఇది కదా క్రూరమైన విధి అంటే. మన విధి లిఖితం భగవంతుడు మన నుదిటి మీద బ్రహ్మరాత రాసే పంపిస్తాడు. దాన్ని తప్పించుకోవడం మాత్రం ఎవ్వరి తరమూ కాదు. మన కర్మఫలం కొద్దే ఆ బ్రహ్మ మన నుదిటి మీద మన జీవిత ఆరంభం, ముగింపు అంతా రాసే పెడతాడు. మనం ఎంతో తెలివి కలవాళ్ళం, ఎంతో ధైర్యవంతులం, ఎంతో అదృష్టవంతులం ఇలా అపోహపడుతూ ఉంటాం. మనం నిజానిజాలు గ్రహించేసరికి జీవితం అంతా అయిపోతుంది. బ్రాండ్ అంబాసిడర్ అయిన రేమాండ్ అధినేత అతని జీవితాన్ని ఒక టైలరుగా మొదలుపెట్టి వేల కోట్లకు అధిపతి అయ్యాడు. రేమాండ్ అనే ఒక ట్యాగుతోటి, అతని కృషితోటి. కానీ ఈ రోజున అతని ఆస్తులన్నీ బలవంతంగా కొడుకు రాయించుకుని అతన్ని రోడ్డు పాలు చేశాడు. అతను రేమాండ్ అతను ఈ రోజున అతనికి ఉండటానికి కూడా ఇల్లు లేక కొడుకు మీద కోర్టులో కేసు వేశాడు. ఏమనంటే తను కట్టించిన ముప్పై ఐదు ఇళ్ల అపార్ట్మెంట్లో తనకు ఒక ఇల్లు ఇప్పించాలని కోర్టులో కొడుకు మీద కేసు వేశాడు. మానవతా విలువలు చచ్చిపోతున్నాయి. మానవ సంబంధాలన్నీ డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి. ఇక్కడ ఎవరు ఏమిటి అనేది భేదమే లేదు. డబ్బుంటే చాలు. అంతటి అధినేత సైతము తను బ్రతకడానికి కోర్టులో కొడుకు మీద కేసు వేయాల్సి వచ్చింది. ఎంత దురదృష్టకరమైన విధి లిఖితమో కదా ఇది.
మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు ఎంతో అభిమానంగా పలకరించే వాళ్ళు సైతం మన దగ్గర ఏమీ లేదనుకుంటే పలకరిస్తే ఎక్కడ మనం ఇదైపోతామో అన్నట్లుగా పలకరింపు కూడా పలకరించడానికి ఇష్టపడరు. అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, అనుకోవడమే మనిషి పని. కొండంత తెలివితేటలున్నా కానీ గోరంత అదృష్టం లేనప్పుడు జీవితాలు తల్లకిందులైపోతూ ఉంటాయి. ఏ అక్షర సత్యం. ఈ వీడియోని లైక్ చేయమని కానీ, షేర్ చేయమని కానీ, కామెంట్ పెట్టమని కానీ అడగను. ఎవరిని తక్కువ చేసి మాట్లాడడానికో, ఎవరిని బాధ పెట్టడానికో నేను మాట్లాడడం లేదు. ఇవి అందరి జీవితాల్లో జరిగే అక్షర సత్యాలేను, అందరూ అనుభవిస్తున్నవేను, అందరికీ అనుభవయోగ్యమైనవేను ఈ విషయాలు. బంగారు స్పూన్ నోట్లో పెట్టుకుని పుట్టిన వాళ్ళకైనా చివరి దశలో జీవితం ఎలా ఉంటుందో ఎవ్వరము తెలుసుకోలేము. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకోకూడదు ఎవ్వరు కూడాను. ధైర్యంగా నిలబడి పరిస్థితులను ఎదుర్కోవాలన్నదే నా ఉద్దేశం. చిన్న సంఘటనలకే ఆత్మహత్యలు ఎక్కువైపోతున్నాయి. బలహీనమైన మనస్తత్వంతో అలా ఆత్మహత్య చేసుకోవటం అనేది చాలా పాపం. ఎందుకంటే భగవంతుడిచ్చిన ఈ జన్మ, దీన్ని మనం పరిపక్వం చేసుకోవాలి. ఎంత ఇస్తే భగవంతుడు అంత అనుభవించడానికి రెడీగా ఉండాలి మనం. సుఖాలు అనుభవించడానికి ఇష్టపడ్డట్టే దుఃఖాలు కూడా అనుభవించడానికి ఇష్టపడాలి. కష్టము సుఖము అనేది వెలుగు చీకటి లాంటిది. చీకటి పోతే తెల్లవారి వెలుగొస్తుంది, మళ్ళీ సాయంత్రానికి చీకటి వస్తుంది. అందుకని మనం భయంతో బాధతోటి జీవితాల్ని అర్ధాంతరంగా ముగించుకోకూడదు. మేమున్న ఈ పరిస్థితుల్లో కూడా మాకు చేతనైనంత ఏదో ఒకటి చెయ్యాలనే తపన, అంతలో చుట్టూ పరిసరాలకు కూడా ఎంతో కొంత సహాయపడుతూ జీవించాలన్నదే నా ఉద్దేశం. కష్టాలు వచ్చినప్పుడే మనమేంటో మనం తెలుసుకోవాలి, తెలుసుకుని నడుచుకోవాలి. ఉన్నంతలో అర్థవంతంగా జీవితాన్ని మలుచుకోవాలి. మనమేమిటో అనేది మనం తెలుసుకుంటూ ఒకరికి ఆదర్శంగా ఉండాలే కానీ మన జీవితాలు అర్థవంతంగా ముగింపు చేసుకోకూడదు. ఎంతో ఓర్పుతో ఈ వీడియో చూసినందుకు కృతజ్ఞతలు.